అందరు నమస్కారం అండి. నా పేరు కిల్లు వెంకట రమేష్ నాయుడు. పాడేరు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగాన నేను ఈరోజు <clears throat> Shri Nara Chandrababu నాయుడుకు టీడీపీ టికెట్ కేటాయించినందుకు ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి మరియు ఇతర పార్టీ పెద్దలందరికీ ముందు నమస్కారం తెలియజేసుకుంటాను, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటానండి. ఈరోజు ప్రతిపక్షాలు ఏమొచ్చి మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారండి. వీళ్ళు సమిష్టిగా లేదు, కంపల్సరీ మేమే గెలుస్తామని చెప్పి అంటున్నారు. కానీ మేము టీడీపీ పార్టీ అన్నది మహాసముద్రము. అందులోని ఏ విధంగా కూడా మా సీనియర్స్ అయినటువంటి మణికుమార్ గారు కానీ, గిడ్డీశ్వర్ గారు కానీ, కాంతమ్మ గారు కానీ, బొర్ర నాగరాజు గారు కానీ, ప్రసాద్ గారు కానీ, సుబ్బారావు గారు కానీ, అలాగే ఇతరత్ర చింతపల్లి లక్ష్మణరావు గారు కానీ, ప్రతి ఒక్క సీనియర్ను కూడా కలుపుకొని, అలాగే సీనియర్ కార్యకర్తల్ని మరియు మా క్యాడర్ని మరియు ఆ లేడీ క్యాడర్ అందరు మొత్తం కలుపుకొని మేము వెళ్తున్నాము. వాళ్ళందరూ కూడా 100% మనకి అధినాయకుడు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి అంటారు తప్పిస్తే కానీ ప్రతిపక్షాలు మాత్రం కొంచెం వీళ్ళందరూ ఐక్యంగా లేరు అనుకుంటున్నారు. కానీ చిన్న చిన్న ఏదంటే అందరు టికెట్లు ఆశించాము, దాంట్లోని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు. కానీ అందరిని సమిష్టి కలుపుకొని వెళ్ళి చెప్పేసి నిన్న నాకు ఉత్తర్వులు జారీ చేశారు. కాబట్టి 100% ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్తకి నేను ఏటైనా సరే ఇంటిమేట్ చేసి, ప్రతి ఒక్క సభను ఇంటిమేట్ చేసి, మేము ఐదు మండలాల్లో కూడా ఐక్యంగా వెళ్ళి మొత్తం సీనియర్స్, జూనియర్స్, క్యాడర్ అంతా ఐక్యంగా వెళ్ళి ప్రతి మీటింగ్లో కూడా మేము హైలైట్ చేసుకొని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 100% మేమైతే ఇది 50,000 ఓటు మెజారిటీతో మేము గిఫ్ట్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.